చెన్నైకి 50 కిలోమీటర్ల దూరంలో ఉండే కీలంబాకం బస్టాండు. ఈ బస్టాండు స్పెషాలిటీ ఏంటంటే చెన్నై నుంచి బయటికి వెళ్ళాలనుకున్న ప్రతి బస్సు ఇక్కడ దొరుకుద్ది. శబరిమల పోవాలన్నా కానీ ఇక్కడి నుంచి కుయిలి, పంబ, కుమిలి, పంబ అలాంటి ప్రాంతాలకు వెళ్ళే అవకాశం ఉంది. చాలా బాగా తీర్చిదిద్ది పెట్టారు. చాలామందికి కోయంబేడే లాస్ట్ డెస్టినేషను అన్ని చోట్లకి వెళ్ళడానికి అనుకొని కోయంబేడుకి వెళ్తే అక్కడి నుంచి 104C bus ఎక్కి మీరు కీలంబాకం వెళ్ళండి అని చెప్పి అంటారు. కీలంబాకంని పెద్ద బస్ స్టాండ్గా చెన్నైకి, అంటే ఇప్పుడు హైదరాబాద్ అవతల శంషాబాద్ని ఏ విధంగా దిద్దారో దీన్ని ఆ విధంగా చూడలేక చెన్నైలో ఇక్కడ బాగా తీర్చిదిద్ది పెట్టారు. చాలా సొఫిస్టికేటెడ్గా, ఫుల్లీ ఎక్విప్డ్గా ఉంటుంది బస్ స్టాండు. మేము తేని వెళ్ళడానికి, ఎందుకంటే శబరిమల కుమిలి వెళ్ళడానికి అడిగితే వాళ్ళు తేనికి వెళ్ళి అక్కడి నుంచి కుమిలికి 40 కిలోమీటర్లే వెళ్ళండి అన్నారు. చూడండి బస్ స్టాండ్ ఎంత సొఫిస్టికేటెడ్గా ఉంది. ఎవరైనా మీరు చెన్నై వచ్చినప్పుడు బయటికి వెళ్ళాలి, అక్కడి నుంచి హైదరాబాదు, బెంగళూరు వెళ్ళాలంటే మీరు కీలంబాకం రావాల్సి ఉంటుంది, గుర్తుపెట్టుకోండి.